చెట్టు మీద ఈ గెల ముందు గీసాం. ఈ గెల చూడండి ఎలా పాలిందో. ఈ గెలను ఇప్పుడు మనం గీసి ఈరోజు దీనికి కుండ కట్టుకుందాం. Hi friends, welcome to my channel. మనం ఇంతకు ముందు వీడియోలో పండుతాడి గల్లు డ్రాప్స్ పడతాం చూపించాను. ఆ చెట్టుకి రెండు గెలలు ఉన్నాయి, ఒక గెల మనం గీసింది. ఆ గెలకి ఈరోజు మనం కుండ కడతాం, ప్లస్ పక్క గెలను గీయటం ఎలాగో చూపిస్తాను రండి. మనం పోద్దాలకి పిండిదాలకి ఈ విధంగా కట్టుకోం కుండని. అదే పండుతాడి కళ్ళు కాబట్టి ఈ కుండని ఈ విధంగా కట్టుకోవాలి, మనం గెల కట్టుకోవాలి కాబట్టి. ఇప్పుడు మనం తాటి చెట్టు ఎక్కి ఆ గెల కడతాం చూపిస్తాను. నా వీడియో కానీ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఈ విధంగా కోసిన కాయని ఫస్ట్ రోజు ఈ విధంగా గీత గీసుకోవాలి మనం. తర్వాత ఈ చెట్టు మీద మనకి ఎలా పల పాలిందని చెప్పి ఉంది కదా అన్నాను కదా, ఆ గెలకి ఈరోజు మనం కుండ కట్టుకుందాం. ఇదే చెట్టు మీద ఈ గెల ముందు గీసాం. ఈ గెల చూడండి ఎలా పాలిందో. ఈ గెలను ఇప్పుడు మనం గీసి ఈరోజు దీనికి కుండ కట్టుకుందాం.
చూడండి ఫ్రెండ్స్, ఎంత స్పీడ్గా పడుతుంది డ్రాప్స్. ఇప్పుడు ఈ ఈ గెలకు మనం కుండ కట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఎంత స్పీడ్గా పడుతుంది డ్రాప్స్. మనం ఈ ఈ కుండ ఈ గెలకు ఈరోజు మనం కుండ కట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మనం ఫైనల్గా ఈ గెలకు కుండ కట్టేశాను. మామూలుగా అయితే ఈ సమ్మర్లో ఉండటం అయితే మనం దీనికి గోతం కట్టుకోవాలి. ఇప్పుడు సమ్మర్ కాదు కాబట్టి తేనెగలు ఈగలు ఎలాంటివి లేవు. చూడండి, కంప్లీట్గా మనం కట్టుకోకపోయినా ఏం పర్లేదు, కళ్ళు అవుతుంది.